హిందువులారా, మనందరము ఏకమయ్యే సమయం ఆసన్నమైంది. మనందరము ఐకమత్యంగా ఉంటే అన్యమతస్థులను మనం ఎదుర్కోగలము, వారికి మనము బుద్ధి చెప్పగలము. మన హిందూ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి మనకు తెలుసుండాలి. ఆ ప్రయత్నమే ఈ నా ఆలోచన. మన సనాతన ధర్మంలో యుగాలు, వేదాలు, శాస్త్రాలు, భక్తి, ఆధ్యాత్మికత, భౌతికవాదము, భావవాదము ఇలాంటి విషయాలకు సంబంధించిన జ్ఞానము పొందుపరచబడింది. మన సనాతన ధర్మం యొక్క చాలా విశిష్టమైనది, ప్రత్యేకమైనది కూడాను. ఆ విషయము మనము తెలుసుకొని ముందుకు ప్రయాణం చేయాలి. మన సనాతన ధర్మంలో యుగాలు 4: కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ధర్మానికి 4 పాదాలు: సత్యము, శౌచం, తపస్సు, దయ. వేదాలు 4: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఉపనిషత్తులు 1180, అందులో ముఖ్యమైనవి 108, అతి ముఖ్యమైనవి 10 ఉపనిషత్తులు. మన సనాతన ధర్మము మనలను ధర్మబద్ధంగా జీవించమని చెప్తుంది. మనము ధర్మబద్ధంగా జీవించాలంటే ధర్మానికి సంబంధించిన విషయ పరిజ్ఞానం మన దగ్గర ఉండాలి. మనము ధర్మానికి సంబంధించిన విషయ పరిజ్ఞానం మన దగ్గర ఉండాలంటే వేదాలకు సంబంధించిన విషయాలు మనకు తెలిసి ఉండాలి. మనకు సంస్కృతం రాదు, ఓకే, మనకు వేదాలు తెలియవు. వేదాలు తెలియనప్పుడు స్మృతుల గురించి తెలుసుకోవాలి. స్మృతులు కూడా మనకు పురాణం గురించి తెలిసి ఉండాలి. ఇక పురాణం గురించి కూడా మనకు తెలియదు, అప్పుడు శిష్టాచారం గురించి తెలిసి ఉండాలి. ఇక శిష్టాచారం అంటే ఏంటో మనకు తెలియనప్పుడు మన అంతరాత్మ ప్రబోధ అనేది ఒకటి ఉంది. అది ఏం చెప్తే దాని ప్రకారం మనము మన జీవితాన్ని కొనసాగించాలి. చాలామంది అంటే కొందరు మన సనాతన ధర్మం మీద నిందలు అపనిందలు వేస్తున్నారు. వారు అన్యమతస్థులు, హేతువాదులు, నాస్తికులు. ఎందుకు మన సనాతన ధర్మం మీద నిందలు వేస్తున్నారంటే వారికి మన సనాతన ధర్మం గురించి సరి అయిన అవగాహన లేకపోవటమే. దాని కారణంగానే వారు సనాతన ధర్మము మీద నిందలు వేస్తున్నారు. వారు అనుకుంటున్నారు శరీరాన్ని పోషించుకోవడమే జీవితమని. నిజానికి శరీరాన్ని పోషించుకోవడము బ్రతుకు తెరువు, తనను తను తెలుసుకోవడము జీవితము. మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ప్రతి మనిషిలో రెండు రకాల స్పందనలు ఉంటాయి. అవి ఒకటి మిత్రులకు సంబంధించింది, ఇంకోటి శత్రువులకు సంబంధించింది. శత్రువులు అంటే ఈర్ష్య, అహంకారము, వ్యసనాలు, వాంఛలు, కోపము, కోరికలు. ఇక మిత్రులు అంటే ధైర్యము, అంకితభావం, జ్ఞానం, న్యాయం, ప్రేమ, ధర్మము. ప్రపంచంలో మనము ఏ ప్రాంతానికి పోయినా, ఏ దేశానికి పోయినా ఈ రెండు రకాల ఫీలింగ్స్తో ఉన్న వాళ్ళు మాత్రమే కనపడతారు. ఈ రెండు రకాల ఫీలింగ్స్తో ఏ స్పందన అయితే మనలను డామినేట్ చేస్తుందో ఆ ఫీలింగ్తోనే మన జీవితము ముందుకు పోతుంది. అది అధర్మమైన కావచ్చు, అన్యాయమైన కావచ్చు, ధర్మమైన కావచ్చు, ప్రేమైనా కావచ్చు. ఏది ఏమైనా మనకు ధర్మం గురించి తెలియకపోయినా, న్యాయం గురించి తెలియకపోయినా మన జీవితము అసంపూర్ణమే అని మనకు తెలియాలి. మనము మనుషులము, మనము ఆధునీకరించబడ్డవారమే. కావుననే ఈ భూమి మీద నివసిస్తున్న అన్ని ప్రాణులకు మన మాదిరే జీవించే స్వేచ్ఛ, స్వతంత్రాలు, హక్కులు ఉంటాయి అని మనము తెలుసుకొని నడుచుకోవాలి. మనలను పుట్టించిన ఆ దైవము మనకు వినయము, విధేయత, శ్రద్ధ, ఆసక్తి, వివేకము, విచక్షణ, సంయమనం, దయ, క్షమ, త్యాగం, దానం, ఉపాయం, యుక్తి, లౌక్యం, సాహసం, ప్రయత్నం, పట్టుదల, విశ్వాసం, నమ్మకం, సత్యం, ఇలా ఉన్న స్పందనలను మనకు ఆ దైవము ఇచ్చాడు. దాని కారణంగా మనము భూమి మీద నివసిస్తున్న అన్ని ప్రాణుల కంటే విలక్షణమైన ప్రాణులము అని మనము తెలుసుకోవాలి. తెలుసుకొని మిగతా ప్రాణుల మీద మనము దయ చూపించాలి. అప్పుడే మనకు తృప్తి, సంతృప్తి, ముక్తి, విముక్తి, ఆనందము లభించును. ఇలా సనాతన ధర్మంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ సనాతన ధర్మము అన్ని మతాలకు దిశానిర్దేశం చేస్తుంది. ఈ విషయాన్ని మన హిందువులము గుర్తించాలి. గుర్తించి ఇతర మతస్థులకు మనము ఆదర్శంగా, నీతివంతంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండాలి. అలా చెప్పేదే సనాతన ధర్మము. జై భారత్ మాత.